పిల్లలు బాగున్నారా? ఈ వీడియోలో మీరు రెండవ తరగతి తెలుగు వాచకం ఏడవ పాఠమైనటువంటి పొట్టేలు కన్నతల్లి పాఠంలోని కీలక పదాలు, ముఖ్యమైనటువంటి పదాలు మీరు నేర్చుకుంటారు. కాబట్టి చాలా శ్రద్ధగా విని మీ తరగతి గదిలో ఈ ఈ యొక్క వర్క్ బుక్లో ఉన్నటువంటి ఈ ముఖ్యమైనటువంటి పదాలను ఒకే నిమిషంలో చదవగలిగే స్థాయికి మీరు రాగలరని చెప్పేసి వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా చాలా శ్రద్ధగా ఈ వీడియోని విని ఇందులో ఉన్నటువంటి కీలకమైన పదాలను నేర్చుకొని తరగతి గదిలో హుషారుగా మీరందరూ కూడా చక్కగా చదవండి. ఓకేనా? శ్రద్ధగా వినండి. జెర్రీ చెప్పండి, జెర్రీ. గుడ్. అర్ర, ఏంది పదము? అర్ర. వెన్న దొంగ, ఏంటి? వెన్న దొంగ. సన్నాయి, సన్నాయి. తొర్రి పన్ను, ఏంటి? తొర్రి పన్ను. గుడ్, వెరీ గుడ్. చక్కగా చెప్పండి మీరు ఇదే విధంగా. నాన్న, ఏంది? నాన్న, నాన్న. మర్రి, మర్రి. బర్రెపాలు, బర్రెపాలు. పున్నమి, పున్నమి. కన్ను, కన్ను. చిన్నోడు, చిన్నోడు. తొర్ర, తొర్ర. తొర్రూరు, తొర్రూరు. మున్ని, మున్ని. నిన్న, నిన్న. గుర్రు, గుర్రు. అన్నం, అన్నం, అన్నం. జుర్రెను, జుర్రెను. పన్నీరు, పన్నీరు.
మొన్న, మొన్న, వెర్రి, వెర్రి, వెన్నెల, వెన్నెల, పుర్రె, పుర్రె, అన్న, అన్న, గన్నేరు, గన్నేరు. గుడ్. మరొకసారి. జెర్రి, అర్ర, వెన్న దొంగ, సన్నాయి, తుర్రిపన్ను, నాన్న, మర్రి, బర్రెపాలు, పున్నమి, కన్ను, చిన్నోడు, తొర్ర, తొర్రూరు, మున్ని, నిన్న, గుర్రు, అన్నం, జుర్రెను, పన్నీరు, మొన్న, వెర్రి, వెన్నెల, పుర్రె, అన్న, గన్నేరు. ఓకే, ఈ విధంగా మీరు తరగతి గదిలో ఒకే నిమిషంలో ఈ ఉన్నటువంటి పదాలను చదివే విధంగా ప్రాక్టీస్ చేయండి. అదేవిధంగా మీ నోట్బుక్లో ఈ యొక్క పదాలను రాసి వాటిని చక్కగా చదవడం నేర్చుకోండి. ఓకేనా? అనవసరమైన వీడియోలు చూడకుండా ఇలాంటి వీడియోలు మాత్రం చూసినట్లయితే మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది అనే విషయం మీకు తెలుసుకోండి. గేములు, అనవసరమైన షార్ట్స్ చూసి మీ యొక్క బుర్రను పాడు చేసుకోకండి. ఇలాంటి మీ యొక్క పాఠానికి సంబంధించినటువంటి వీడియోలను చూడండి, మీకు ఉపయోగకరంగా ఉంటుంది. మీ జీవితం చాలా చక్కగా ఉంటుంది. ఓకేనా? మరి అనవసర వీడియోలు చూడని చెప్పేసి మీ మమ్మీ వాళ్ళకి, మీ డాడీ వాళ్ళకి కూడా చెప్పండి. ఇలాంటి వీడియోలు మాత్రం చూసినట్లయితే వారు కూడా మీకు మొబైల్ ఇవ్వడానికి ఇష్టపడతారు, లేకుంటే ఇవ్వడం వాళ్ళకి ఇష్టం ఉండదు. ఓకే.